బాలు మీనాల విషయంలో ఒకదాని తర్వాత ఒకటి అన్ని గుడ్ న్యూస్లే ఇప్పుడు జరుగుతున్నాయన్నమాట. దీనికి అంతటికి కారణం సత్యం. ఫస్ట్ కార్ సర్ప్రైజ్ గిఫ్ట్గా ఇచ్చాడా, ఆ తర్వాత మీనా మీద ఉన్న కోపాన్ని మెల్లమెల్లగా బాలుకి పోగొట్టేలాగా చేశాడు. అలాగే కార్ కీస్ ఇచ్చేటప్పుడు నువ్వు ఎదురురామ్మా, అలాగే కీస్ కూడా నువ్వే ఇవ్వు, శుభసూచకం అన్నట్టు చెప్తాడు. అలాగే ఫస్ట్ టైం అంటే నీ కార్కి ఇది పునర్జన్మరా, వెళ్ళు నీ భార్య నాటా తీసుకొని వెళ్ళి సరదాగా గడిపేసిరా అని చెప్పి పంపిస్తాడనమాట. అమ్మ మీనా వెళ్ళు అంటే ఇక బాలు ఉండి ఏంటి చూస్తున్నావు మా నాన్న చెప్పిన తర్వాత కూడా అని చెప్పి మీనాని లాక్కొని తీసుకొని వెళ్తాడు. అయితే మీనా వెళ్ళి కారులో కూర్చుంటుంది. చాలా హ్యాపీగా ఉంటుంది. ఎంత హ్యాపీ అంటే రోహిణి ప్రభావతి కుళ్ళుకునేంత హ్యాపీ అనమాట. చాలా హ్యాపీగా ఉంటే ఇంక దానికి తట్టుకోలేకపోతూ ఉంటే మీనా బాలు ఇంకా ఏం చేస్తాడంటే, మీనా గాజులు తాకట్టు పెట్టేసింది కదా ఇంట్లో తను మాటలు పడకూడదని మట్టి గాజులు తీసుకొని వచ్చి మీనా కళ్ళు మూసుకో అని చెప్పి ఆ గాజులు చేతికి తొడుగుతాడనమాట. అప్పుడు మీనా ఏంటి ఇది గాజుల్లాగున్నాయి, తాకట్లోంచి విడిపించేశాడా ఏంటి అనుకుంటూ కళ్ళు తెరిచి చూస్తుంది. మట్టి గాజులు అనమాట. బంగారు గాజుల కన్నా ఈ గాజులు తను చేత్తో తొడుగుతూ ఉంటే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుందో, సిగ్గుపడిపోతూ ఉంటుంది. ఇక మామయ్య చెప్పిన మాటలు గుర్తొస్తూ ఉంటాయి. మామయ్య గారు చెప్పినట్టు హనీమూన్కి వెళ్దామా అండి ఈ కారులోనే అంటే, ఏంటి హనీమూనా, ఇప్పటికే మా నాన్న ఈ కారుని విడిపించడానికి ఎంత కష్టపడ్డాడో ఏం చేశాడో ఏమో, ఆ ఇంటి పత్రాలు ముందు విడిపించి మా నాన్న హ్యాపీగా ఉండేలాగా చూసుకోవాలి, నువ్వు హనీమూన్ అలాంటివి పెట్టకు, ఇప్పుడు నలుగురు పిల్లలుగా నేను చేయాలి, అదొక భారం తప్పితే ఇంకేం లేదంటూ చెప్పడంతో మీనా నవ్వుకుంటుంది. బాలు మీనాలు సంతోషంగా ఉండడమే కదా సత్యం కావాలి. వాళ్ళిద్దరిని చూసి మురిసిపోతూ ఉంటాడు, చాలా హ్యాపీగా ఉంటాడు. కానీ ప్రభావతి మొహం మాత్రం